బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులర్పించిన బెల్లంకొండ గోపి. నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్ వద్ద బెల్లంకొండ గోపి ఆధ్వర్యంలో బాబా సాహెబ్ అంబేద్కర్ సందర్భముగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబా సాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన బాల్యదశ నుంచి అసమాతలను ఎదుర్కొంటూ కష్టపడి ఉన్నత విద్యావంతునిగా ఎదిగి న్యాయవాదిగా ఆర్థికవేత్తగా సంఘసంస్కర్తగా భారతదేశానికి అందించిన సేవలు చిరస్మనీయమని కొనియాడారు. అంటరానితనం నిర్మూలనకు చేసిన కృషి వల్లే నేటి సమాజంలో సామాజిక మానవత్వం సాధించడం జరిగిందని తెలిపారు. పై కార్యక్రమంలో దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బెల్లంకాయలు జరగాల. నా పేరు బెల్లంకొండ గోపి మాదిగా. నేను నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ కోఆర్డినేటర్గా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సందర్భంగా బాధ్యత వహిస్తా ఉన్నా. మరి ఈరోజు భారతదేశంలోనే పండగ రోజు. ఎందుకంటే ఈ భారతదేశంలో చట్టాలను లేదా ప్రజా రాజ్యాలను నడిపించినటువంటి ప్రపంచ మేధావి, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంత్యోత్సవం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం సమాన హక్కు, సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే నినాదంతో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణతో పాటు అన్ని రంగాల్లో S C, S T, B C, Muslim minority అందరికీ కూడా అనేక అనేక హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ ప్రపంచ మేధావికి ఈ వేదికగా మేము ఒక ఈ ప్రభుత్వాలకి మేము ఒకటే గుర్తు చేస్తున్నాం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో. మరి గాంధీ జయంతికి ఆగస్టు పదిహేనుకి, రిపబ్లిక్ డే ఇరవై ఆరుకి మద్య నిషేధ మద్య నిషేధ పానీయం మీరు అమలు పరుస్తున్నప్పుడు మరి బాబు జగజ్జీవన్ రావు లేదా జ్యోతిరావు పూలే జయంతి రోజు లేదా అదేవిధంగా అంబేద్కర్ జయంతి రోజు మద్యపాన మద్యపాన నిషేధం ఎందుకు జరపడం లేదు? మేము ఈ ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ ఈ నెల మహానుభావుల జయంత్యోత్సవాలు కాబట్టి ఈ నెలంతా ఈ బాబు జగజ్జీవన్ రావు కావచ్చు, లేదా బా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కావచ్చు, లేదా అంబేద్కర్ జయంతి రోజులో మద్యపాన నిషేధాల్ని అమలుపరచాలని మేము డిమాండ్ చేస్తూ మీకు జై భీములు తెలుపుకుంటూ జై మాదిగా, జై బ్రాహ్మణ మాదిగా.
నా పేరు కోలగట్ల రమేష్ మాదిగా, ఎంఆర్పిఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత వహిస్తా ఉన్నా. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరులో అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలమాల వేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన డాక్టర్ బాబా వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన రచించినటువంటి రాజ్యాంగం అనేక దేశాలు, అనేక ప్రపంచం అంతా తిరిగి కూడా ఆయన దాదాపుగా ఈ రాజ్యాంగాన్ని నిర్మించడానికి అనేక పోరాటాలు, అదేవిధంగా ఈరోజు ఇప్పటికీ మీరు కాలయాపన చేస్తా ఉన్నారు. దీన్ని వెంటనే మీరు ఏదైతే తెలంగాణ ప్రభుత్వాన్ని చూసి నేర్చుకొని ఈ యొక్క వర్గీకరణ బిల్లుని వెంటనే మీరు అమలు చేయాలని, అదేవిధంగా ఇక్కడ నోటిఫికేషన్లు కూడా అక్కడ విడుదల చేస్తూ ఉన్నారు. విద్యా ఉద్యోగ రంగాల్లో అన్ని నోటిఫికేషన్లు కూడా చంద్రబాబు గారు వెంటనే దాన్ని స్పందించి చేయాలని చెప్పి ఈ యొక్క అంబేద్కర్ జయంతి సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. అన్ని కులాలకి సమాన హక్కులు కల్పించేదానికి ఈ యొక్క ప్రభుత్వాలు ముందుకు రావాలని ఇది గమనించి ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులుగా అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయమని, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క వర్గీకరణ.